మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసాం, కాళ్ళు మొక్కాం ఆల్రెడీ సార్. మేము ఏమంటే చెరువులు కబ్జా చేసి ఆల్రెడీ అక్కడ మాదేపురం అవన్నీ చెరువులలో ఉన్నాయి సార్. వాళ్ళ అపార్ట్మెంట్లు, వైన్స్ అన్ని చెరువులలో ఉన్నాయి. అట్లాంటి ఉన్న చోట పోవాలి కానీ లేని వాళ్ళ ఇళ్ళ మీద పడితే మీకు ఏమొస్తుంది? అసలు నేను ఏమంటున్నా, పబ్లిక్ ఇంతమంది పొద్దున్న నుండి సార్ అసలు నిద్రలు లేవు, ఒక్కొక్కరు ఏడుస్తారు, పిచ్చోళ్ళలాగా అయిపోతున్నారు. అసలు ఏం పాపం చేశాం సార్? హైడ్రా అంటుంది గరీబాల ఇల్లు కూలగొట్టం, గరీబాల ఇళ్ళ కాడికి పోము అని అంటున్నారు. ఈ గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ సార్? మేము ఎవరిని తిట్టట్లేదు సార్, ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు. ఒకటే ఏమంటున్నాం, రేవంత్ రెడ్డి సార్ గారిని కోరేది ఏంటంటే గరీబాల ఇల్లు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? ఉన్న వాళ్ళ ఇళ్ళ కొండి సార్. నిజంగా ఎఫ్టీఎల్ చెరువు ఎక్కడుందో అక్కడ రియాలిటీగా చెయ్యండి సార్. గరీబాల ఇల్లు ముప్పై సంవత్సరాల సంది ఉన్న ఇళ్ళను గులగొట్టడం మాత్రం కరెక్ట్ కాదు సార్. రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము ఇక్కడ పని చేసుకొని బతక, ఇక్కడ అందరు చూడండి సార్, పని చేసుకొని పొద్దున్న వెళ్తే సాయంత్రం వచ్చేవాళ్ళు. ఆ వాళ్ళు డబ్బులు పెట్టి కొనేది కాదు సార్, ఇక్కడ కట్టుకొని ఉన్నారు. ఎవరికి ఎవరికి ఆల్రెడీ ముప్పై సంవత్సరాల సంది ఇక్కడ ఉంటే మేము ఉన్నన్ని రోజులు ఎవరేమల్లే. నిన్న మొన్న వచ్చి హైడ్రా మీరు ఇక్కడ ఉండకూడదు, కబ్జా చేసిరు అని చెప్పేసి వాళ్ళు నవ్వుకోవడం కరెక్ట్ కాదు సార్. ఇది పద్ధతి కాదు అసలు.
చెప్పమ్మా, ఏంటమ్మా మీ పరిస్థితి?
ఏంటి సార్, రోడ్డు మీద పడ్డాం.